వచ్చిన దేవాది దేవుడు ప్రజల కొరకు ప్రాణం పెట్టాడు ఆయన అందరి కొరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదువమ్మ మరొకసారి ఆ మాటను. ఆయన యొక్క
నీ నీతి శాశ్వతమైనది,
నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యమే.
నీ ధర్మశాస్త్రము సత్యం.
దేవుడు శాశ్వతంగా ఉంటాడు, ఆయన నీతి శాశ్వతంగా ఉంటది, ఆయన కృపా సత్యములు శాశ్వతంగా ఉంటాయి, ఆయన దయ కూడా శాశ్వతంగా ఉంటది. ఆయన దయలో ఉన్న వాళ్ళు, ఆయన కృపలో ఉన్న వాళ్ళు, ఆయన నీతిలో ఉన్న వాళ్ళు కూడా శాశ్వతంగా దేవునితో ఉంటారు. వాళ్ళు శాశ్వతంగానే ఉంటారు. వాళ్ళు కూడా నరకానికి మాత్రం వెళ్ళరు వాళ్ళు. చూడండి, ఇంకొక మాట కూడా చదువుకుందాం మనం. ఆ రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం చదవండి అమ్మా,
దుర్నీతి చేత
బాగా వినండి. దుర్నీతి చేత
సత్యమును అడ్డగించు మనుషుల యొక్క
సత్యమును అడ్డగించు మనుషుల యొక్క
సమస్త భక్తిహీనత మీదను
సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను
దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. సహోదరుడా సహోదరి, ఒక దినమున ఆయన నీ మీద కోపపడే కాలం వస్తా ఉంది. నీవు ఇంకా దుర్నీతి మానలేదు గనుక, దేవుని పిల్లలను దూషించడం మానలేదు గనుక, వారిని హతం మార్చడము మానలేదు గనుక, ఇలాంటి దుర్నీతి కలిగిన మానవులు సత్యమును అడ్డగిస్తూ సత్యములో ఉన్న వారిని, దయలో ఉన్న వారిని, కనికరములో ఉన్న వారిని, కృపా సత్యములో ఉన్న వాళ్ళను ఎన్ని విధాలుగా అడ్డగిస్తున్నప్పటికైనా కూడా పరలోకము నుండి ఒక దినము దేవుని యొక్క మహాకోపము వాళ్ళ మీదకి వస్తుందంట. ఆ కోపం నిన్ను విడిచిపెట్టదు. ఏ కోపాన్నైనా తప్పించుకుంటావేమో, ఏ మనసు నుండి అయినా కూడా తప్పించుకుంటావేమో, ఏ దొంగ నుండి అయినా కూడా తప్పించుకుంటావేమో, ఏ భయంకరమైన వ్యక్తి నుండి తప్పించుకుంటావేమో, కానీ సహోదర సహోదరి, ఈ లోకములో ఉన్న సర్వ మానవులారా, దుర్నీతిలో ఉన్నారో నీతిలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. సత్యమును అడ్డగిస్తే సత్యము ఊరుకుండదు. దేవుణ్ణి అడ్డగిస్తే దేవుడు ఊరుకుండడు. ఆయన ఓర్పు పట్టాడు. ఆయన చాలా దీర్ఘశాంతుడు, ఇంకా శాంతంతోనే ఉన్నాడు, ఇంకా దయతోనే ఉన్నాడు. ఆయన పిల్లలు కూడా దయతోనే ఉన్నారు. ఆయన పిల్లలు కూడా శాంతి సమాధానంతో ఉన్నారు. ఎవరు కొట్టినా ఎవరు తిట్టినా వాళ్ళ కొరకు మళ్ళా ముట్ట సంఘమంతా ప్రార్థిస్తుంది, ప్రభువా వారు మమ్మల్ని అన్నారు, మంచిదే, తెలియదు వాళ్ళకు, క్షమించండి అని. ఒక యేసుక్రీస్తు బిడ్డలు తప్ప ఏ మనుషులు కూడా అనరు ఆ మాట. ఒకే ఒక యేసు ప్రభు బిడ్డలు అంటారు. దేవుని నమ్ముకున్న వ్యక్తులు అలా ప్రార్థన చేస్తారు. భయంకరంగా దెబ్బలు తిన్నప్పటికైనా కూడా పౌలు శీల కొట్టిన వారి కొరకు ప్రార్థన చేశారు. యేసు ప్రభు కూడా కొట్టిన వారిని ఇటు అంటున్నాడు, తండ్రి వీరేం చేశారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. ఆ బుద్ధి దేవుని నమ్ముకున్న దేవుని బిడ్డల దగ్గర ఉన్నది కనుక వాళ్ళు కత్తులు పట్టడం లేదు, కటారాలు పట్టడం లేదు, కట్టెలు పట్టడం లేదు, బాములు పట్టడం లేదు. వాళ్ళు ప్రేమ స్వరూపిలో ఉన్నారు కనుక ఆ ప్రేమతో ప్రార్థన చేస్తారే కానీ దేవుని యొక్క విలువ తెలుసు కనుక దేవునికి అవమానము తేరు వాళ్ళు. అందుకు మళ్ళీ చదవన్న మాటను
దుర్నీతి చేత
బాగా వినండి. దుర్నీతి చేత,
సత్యమును అడ్డగించు
నువ్వు దుర్నీతి చేత సత్యమును అడ్డగిస్తున్న నీవు ఎంతటి వాడవైనప్పటికైనా, ఎంత బలవంతుడవైనప్పటికైనా, ఎంత ఆస్తిపరుడమైనప్పటికైనా, నీ చుట్టూ ఎంత సైన్యం ఉన్నప్పటికైనా కూడా, నీ చుట్టూ ఎంత కాపుదల ఉన్నప్పటికైనా కూడా, ఇక్కడ ఒకసారి ఆలోచన చేస్తే ఆ దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుషుల యొక్క
సమస్త భక్తిహీనత మీద
వాళ్ళు భక్తిహీనతలో ఉన్నారు కనుక అటువంటి సమస్త భక్తిహీనత యందు దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుదేరుతూ ఉన్నది.
దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయ
వాళ్ళ కొరకే, మన కొరకు కాదు. ఆ కోపం కింద ఏమైపోతారో, ఆ కోపం కింద ఏమి అయిపోతారో ఒకసారి ఇది అర్థం చేసుకునాలి. బ్రతికి ఉన్నాము కదా, మనకేమి భయం లేదు, ఏమి చేసినా పర్వాలేదు అనుకుంటావేమో. దేవుని పిల్లలు ఏమి హతమైనా, ఏ హతసాక్షులైనా, ఏ ప్రాణం పెట్టినా హాయిగా దేవుని రాజ్యంలో ఉంటారు వాళ్ళు. కానీ నువ్వైతే యుగ యుగములు ఆ కోపంలో, ఆ నరకములో, ఆ భయంకరమైన గుండములో కాలలేక బహు బాధపడవలసినది ఉందంట. అప్పుడు గుండెలు బాదుకుంటారంట వీళ్ళు. ఆ అగ్ని గుండాన్ని చూసి, ఆ భయంకరమైన వేదనకరమైన నరక గుండమును చూసి, అయ్యో దీని కొరక మేము అని. దయచేసి ఇంకా చివరిగా ఇంకొక మాట చదువుకున్నాము చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఆరో వచనం చదవండి. పదమూడవ అధ్యాయం ఆరో వచనం బాగా వినండి.
దుర్నీతి విషయమై
దుర్నీతి విషయమై
సంతోష పడక
దుర్నీతి విషయంలో అన్ని బాగు చేస్తున్నామని సంతోషపడక
సత్యమునందు సంతోషించుము.
సత్యమునందు ఎవరే గాని సత్యములో ఉన్నామని సంతోషించాలి, నీతిలో ఉన్నామని సంతోషించాలి, కృపా సత్యములో ఉన్నామని సంతోషించాలి. దేవునిలో ఉన్నాము, దేవుని మనసు కలిగి ఉన్నాము, దేవుని ఆలోచన కలిగి ఉన్నాము, దేవుని యొక్క ఉన్నతమైన స్థితిలో ఉన్నామని సంతోషించాలి. బలములో ఉన్నామని కాదు, ఆస్తిలో ఉన్నామని కాదు, డబ్బులో ఉన్నామని కాదు, వెండి బంగారములో ఉన్నామని కాదు, సైన్యములో ఉన్నామని కాదు, మహాబలములో ఉన్నామని కాదు. దేవునిలో ఉన్నావా? దేవుని సత్యములో ఉన్నావా? దేవుని కృపలో ఉన్నావా? దేవుని నీతిలో ఉన్నావా? అలాగైతే నువ్వు ఇట్లా అంటావు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు మహిమ కలుగును గాక అని అంటావు. వాళ్ళే దేవుని బిడ్డలు. తరువాత ఇంకా చివరిగా ఈ మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్మూడవ వచనము, ఆ పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
మేము సత్యమునకు విరోధముగా
ఆ బాగా వినండి. భక్తులు చెప్తా ఉన్నారు, యేసు ప్రభు యొక్క విలువ తెలిసిన వాళ్ళు అంటున్నారు, మేము
సత్యమునకు విరోధముగా
సత్యమునకు విరోధముగా,
ఏమీ చేయనేరము గాని
సత్యమనగా యేసుక్రీస్తు, సత్యమనగా దేవుడు. సత్యము ఎప్పటికైనా కూడా అసత్యం కాదు. సత్యము సత్యమే, తరతరాలు నిలిచి ఉన్న సత్యమే. దేవుడు తరతరాలు ఉంటాడు యేసుక్రీస్తు. ఈ సత్యమునకు అనగా దేవుడు సత్యమంతుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయనకు విరోధముగా మేమైతే ఏమి చేయము, చేయజాలము. కారణం ఏమిటి అంటే ఆయన కృపాతిశయమును బట్టి ఆయన నామమునకు మేము మహిమ కలుగును గాక అని అంటున్నాం. చదువమ్మా.
మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము
మేము సత్యమునకు విరోధముగా ఏమి చేయనేరము గాని సత్యము యొక్క నిమిత్తమే
సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము.
సమస్తము చేస్తున్నాం. సమస్తమునకు మేము బుద్ధి చెప్తా ఉన్నాం. ఎందుకు అనగా సత్యమనగా యేసుక్రీస్తు, సత్యమనగా దేవుడు, సత్యమనగా తరతరాలు నిలిచి ఉండేది. భూమి లయమైతుంది, తరువాత మరి సమస్తము లేకుండా పోతుంది. కానీ దేవుడు మాత్రం నిరంతరం ఉంటాడు. ఆ సత్యమునే మనం ప్రకటించాలి, ఆ సత్యమునే మనం ఆరాధించాలి. వీళ్ళంటున్నారు మేము సత్యమునకు సంబంధించిందే చేస్తున్నాము తప్ప ఆ దేవునికి విరోధముగా మేము చేయడం లేదు. దేవునికి విరోధముగా చేయొద్దు.
దేవునికి విరోధంగా చేస్తే ఒకప్పుడు ఆయన కోపము నీ మీదకి రాక తప్పదు. దాన్ని తప్పించుకోలేవు, ఎవరు తప్పించరు. ఈ లోకములో ఎన్నో బాధలు తప్పించుకోవచ్చు, ఆ ఎన్నో మనుషుల నుండి కూడా తప్పించుకోవచ్చు. కానీ నువ్వు దుర్నీతిలో ఉండి సత్యమును అడ్డగించుకుంటూ సత్యములో ఉన్న వారిని హింసిస్తున్నావంటే ఒక రోజున పరలోకము నుండి నీ మీదకి ఏమొస్తా ఉంది అంటే దేవుని కోపం వస్తా ఉంది. ఆ కోపానికి ఎవరు గురి కావద్దు, దయచేసి చెప్తా ఉంటున్నారు. ఈ సమయంలో మనము తెలుసుకున్నది ఏమిటి అంటే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాతిశయములను బట్టి ఆ నీ నామమునకే మహిమ కలుగునుగాక అని చెప్పి దేవుని యొక్క విలువ తెలిసిన వాళ్ళు, లేదు రక్షణ పొందిన వాళ్ళు, కృప పొందిన వాళ్ళు, దయ పొందిన వాళ్ళు, నీతి పొందిన వాళ్ళు, సమాధానం పొందిన వాళ్ళు, యేసుక్రీస్తు యొక్క ఆ ఉన్నతమైన స్థితి కలిగిన వాళ్ళు, వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తారే తప్ప, దేవుణ్ణి హెచ్చిస్తారే తప్ప వాళ్ళను మాత్రము ఆవగింజంత కూడా ముందు పెట్టుకోరు. కానీ దేవుని యొక్క ఉన్నతమైన నామాన్ని లోకములో ప్రకటిస్తారు, ఆరాధిస్తారని ప్రభునామమున మీకు తెలియచేస్తా ఉంటున్నాను. దయచేసి అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి.
కుమారి ఓ కుమారి.
దయచేసి అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి. చెప్పబడిన దేవుని వాక్యమును బట్టి మనమెంత ఆయన విలువ తెలుసుకున్నాము, మనమెంత గనులమో మనకు అవసరం లేదు, మనమెంత మంచి వాళ్ళమో మనకు అవసరం లేదు. మన మంచితనము మనల్ని బాగు చేయలేకపోయింది, మనలను మనం బాగు చేసుకోలేకపోయాము. కానీ మహాదేవాది దేవుడైన ఆ దయాదాక్షిణ్య పూర్ణుడు, దయగలవాడు, దీర్ఘశాంతుడు, కృపా సత్యము గల దేవుడు మన కొరకు వచ్చి అన్ని విధాలుగా మన పాపము మన దోషం పోవునంతగా ఆయన కృపాతిశయములను బట్టి, కృపా సత్యములను బట్టి మన దోషమునకు ప్రాయశ్చిత్తం కలిగించాడు. ఈనాడు మనము దోషులం కాదు, మనము దేవుని యొక్క కృప కలిగిన వారము, సత్యము కలిగిన వారము, నీతి కలిగిన వారము, దయ కలిగిన వారము, సమాధానము కలిగిన వారము, రక్షణ కలిగిన వారము. మనము దేవుని రాజ్యమునకు హక్కుదారులము గనుక ఆయన నామమునకే మహిమ, ఘనత, ప్రభావము చెల్లునుగాక అని చెప్పి ఆయన శరీరములో ఆయన రక్తములో మనం పాలు పొందుతున్నామే తప్ప అంతకంటే మించి ఏమి కాదు అని మరి ప్రభునామమున మీకు తెలియజేస్తా ఉంటున్నాను. అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైనా నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని ప్రభు చెప్పెను.
హలో
అందరు కూడా కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా పరమ తండ్రి, దయాదాక్షిణ్య పూర్ణుడా, నీకు స్తోత్రాలు. దేవా, కృపా సత్యములతో నింపబడిన వాడా, నీకే స్తుతులు స్తోత్రములు సమర్పిస్తున్నాం. నువ్వు దీర్ఘశాంతుడవు, దయాళుడవు ప్రభువా. నీ కృప నిరంతరం ఉంటుంది, నీ సత్యము తరతరములు నిలిచి ఉంటుంది. అందుకే మాకు కాదు యెహోవా, మాకు కాదు, ప్రేమలను బట్టి నీ నామమునకే ఘనత మహిమ కలుగునుగాక ప్రభువా. నైనా నిన్ను స్తుతిస్తున్నాం. మా పట్ల ఎన్ని మేలులు చేశావు చూడు, మా కొరకు ఎంత ప్రాణం పెట్టావు, మా కొరకు ఎంత త్యాగం చేశావు. ఈ రోజు వరకు కూడా మమ్మల్ని ప్రేమిస్తున్నావు, మమ్మల్ని నీ కృపలో బ్రతికిస్తున్నావు, నీ కృపలో నడిపిస్తున్నావు. ఇంత గొప్ప ధన్యత మాకిచ్చినావు. అందుకే నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీలాగా మేలు చేసేవారు లేరు, నీలాగా ప్రేమించేవారు లేరు, నీలాగా నడిపించే వాళ్ళు కూడా లేరు. నీవు మాకు సర్వ సమృద్ధినిచ్చి నిన్ను ఆరాధించటానికి నీ యొక్క మహాకృపను మాకు అర్థం చేపించావు. ప్రభువానికి స్తోత్రాలు. మరి తలలు వంచిన ప్రతి బిడ్డ, ప్రతి కుమారుడు నీ విలువ తెలుసుకొని నిజంగా ప్రభువా వారు కూడా భయముతో భక్తితో నిన్ను ఆరాధించే కృప మా అందరికీ దయచేసినందుకు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి ఆరాధిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
స్థిరముపై ఆటమునము తెరా.
నా పాపముల కూర నందినావా నా పాలి దై.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునెల్లకల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని ప్రభు చెప్పాను. దయచేసి మీరు తీసుకున్న ఆ రొట్టెలు ఏ వాక్యం అయితే మీరు విన్నారో ఆ వాక్యం మనకు ఘనత మహిమ ప్రభావములు చెప్పి మీరు తినవలసినదిగా ప్రభునామమున తెలియజేస్తాము. అదేవిధముగా ఆయన అమూల్యమైనట్టి రక్తము నిమిత్తమై సహోదరుడు యోహాను ఆరాధిస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడైన దేవా, నీతిమంతుడైన రాజా, కరుణాసంపన్నుడా, జాలి కలిగిన దేవా, నీకు హృదయపూర్వక వందనములు స్తుతులు చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, మాకు కాదు ప్రభువా, మాకు కాదు, నీ కృపాతిశయమును బట్టి నీకే మహిమ. దేవానికి స్తోత్రం. నిజముగా నీ నీతి శాశ్వత శాశ్వతమైన నీతిని నీవు మాకు ఇచ్చుట కోసము పరలోకం నుండి భూలోకమునకు వచ్చావు. దేవానికి స్తోత్రం. అవును ప్రభువా, మేము పొందవలసిన మరణమును మాకు ప్రతిగా నీవు పొందావు. ఆ ఘనత నీకే. దేవానికి స్తోత్రములు. మా కోసం ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నావు. స్వరూపములను సొగసను లేక దుఃఖమును భరించి వ్యాధిని అనుభవించావు. మమ్మలను నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను చేశావు. ఆ ఘనత నీకే. దేవానికి స్తోత్రములు. మా క్రియల వలన కాదు, మా పనుల వలన కాదు ప్రభువా, మేము నీతిమంతులము పరిశుద్ధులము కావడము అది నీ చేత కాదు. అందుకనే నీవు ఉచితంగా మమ్మల్ని నీతిమంతులను పరిశుద్ధులుగాను చేసి నీ యొక్క శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన నీతిని మాకు ఇచ్చావు. అందుకు నీకు వందనములు స్తుతులు మమ్మల్ని నీ యొక్క సన్నిధిలో, పరిశుద్ధమైన సన్నిధిలో, పరిశుద్ధమైన బల ఎదుట ఉంచుటకు యోగ్యతనిచ్చిన నీ యొక్క అమూల్యమైన రక్తమును బట్టి యేసు క్రీస్తు శ్రేష్టమైన నామమున కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ ఆరాధిస్తున్నాం తండ్రి. ఆమేన్. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ
దయచేసి అందరూ తల వంచి కళ్ళు మూసుకోండి. జరపబడిన ఆరాధన నిమిత్తమై సీమోన్ రాజు ప్రార్థన చేస్తాం.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, ఈ యొక్క ప్రభువా, మేమందరం కూడి ప్రభా మీ యొక్క మాటలు విని మిమ్మల్ని ఆరాధించడానికి ముందుకు వచ్చినాం కాబట్టి ప్రభా, మీ నీతి నియమాల గురించి మాతో మాట్లాడినారు ప్రభా. మీ వాక్యం సత్యమైన ప్రభా, ఆ విధంగా మీ విధంగా నడుచుకుని ప్రభా, ఆ విధంగా మాతో మాట్లాడుతున్నారు ప్రభా. ఈ కృప ప్రభా మా సంఘంలో కూడా దయచేయండి ప్రభా. ఆ విధంగా బ్రతకాలని వ్యక్తిగతంగా మాకు సహాయం చేయండి. కృప కలిగిన దేవా, మరి ఆరాధనలో హాజరైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబ అవసరాలు.
విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీవు చేరితి నిన్నే. విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీవు.
హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం, ఇది నీ బాహుబంధాల అనుబంధమా తేజో విరాజా స్తుతి మహిమలు నీకే.
నా యేసురాజా ఆరాధన నీకే, తేజో విరాజా స్తుతి మహిమలు నీకే. నా యేసురాజా ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.
దయచేసి అందరూ కూర్చోండి, ప్రార్థన చేసుకుందాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి అమ్మా. సర్వాధికారివైన మా తండ్రి, దయాదక్షుడా, దీర్ఘ శాంతుడా, నీతిమంతుడా, సత్యమంతుడా, నీకు స్తోత్రాలు. నీ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టి మరొకసారి ప్రభువా మేము నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాం.
మరొకసారి ప్రభువా మేము నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాం.
నీ విలువ, నీ బలము, నీ మహిమ తెలుసుకొనటానికి కృప దయచేసినందుకు నీకు స్తోత్రాలు. భక్తులు చెప్తా ఉన్నారు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, కృపా సత్యములను బట్టి నీ నామమునకు మహిమ కలుగును కాక అని చెప్తా ఉన్నారు. నువ్వు ఎంతటి వాడవో, ఎంత గొప్పవాడవో, మా కొరకు ఏమి చేసినావో, ఎంత విలువ తెచ్చినావో, ఎంత స్థితిలో నిలిపినావో, ఆ మహావిలువను తెలుసుకొని మేము నిన్ను ఆరాధించే కృప మాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా పరమ తండ్రి, ఇంకా అనేకులు దుర్నీతిలో ఉన్నారు. సత్యమును అడ్డగించే వారి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. వారు మారునట్టుగా మీరే మీ దయతో, మీ కరుణ కటాక్షంతో వారిని మార్చగలవని కూడా మేము ప్రార్థిస్తున్నాం. ప్రభువానికి స్తోత్రాలు. ఈ సమస్తములో, ఈ భూగోళం అంతటిలో మా జీవితాలు, భక్తుల జీవితాలు, విశ్వాసుల జీవితాలు మహా మంచి కాపరివి నువ్వై ఉంటున్నావు. అందుకు నీకు స్తోత్రాలు. విడువవు, ఎడబాయవు, కునుకవు, నిద్రపోవు. మా మీద ఎల్లకాలము దృష్టి వచ్చి కాపాడుతున్నావో దేవుడా, ఏనాడు కూడా మర్చిపోవు నువ్వు మమ్మలను. అందుకు నీకు స్తోత్రాలు. మాకేమి కావాలనో ఇంకా మీరు ఇస్తూ ఉన్నారు, అందుకు నీకు స్తోత్రాలు. ఇచ్చే దేవుడవే తప్ప చేయి మురుచుకునేవాడు కాదు. నా చేయి కురుస కాదు అన్నావు. మా కొరకు దినమెల్లా నీ చేతులు చాపున్నావు, దీవిస్తా ఉన్నావు, ఆశీర్వాదిస్తా ఉన్నావు, గొప్ప ధననిధిని కూడా ఇస్తా ఉంటున్నావు. ఏమి కావాలనో మాకు ఇస్తున్నావు. మా పితరుడైన అబ్రహామును, ఇస్సాకును, యాకోబును ఏ విధముగా దీవించావో ఆ వాగ్దానము ఆ విధముగానే మాకుంటుంది కనుక నిజంగా ప్రభువా మమ్మల్ని దీవించుట నువ్వు మానవు, మాకిచ్చుట నువ్వు మానవు, మమ్మల్ని హెచ్చించుట నువ్వు మానవు ప్రభువా. అందుకు నీకు స్తోత్రాలు. ఈ సమయంలో మేము నీతి సత్యములను కలిగిన వారము గనక, నీ రాజ్య వారసులము గనక నీ సన్నిధికి కానుకలు సమర్పించినట్టు మమ్మలను ప్రభు నీ కృపలో భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు.
ఈ సమయంలో తలలు వంచిన ప్రతి బిడ్డను, ప్రతి కుమారుని నీ కృపా సత్యముల చేత నింపినందుకు, నీతి సమాధానములతో నింపినందుకు, కనికరముతోనూ కృపతోనూ పరిశుద్ధతతోనూ నీ రాజ్య వారసులుగా చేసినందుకు నీకు స్తోత్రాలు. నిత్యము మీరు మాతో ఉంటున్నందుకు, మమ్మలను నీతో వంచుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సకల పరిశుద్ధులు నిన్ను ఆరాధిస్తున్న వారందరూ ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఏ ఆలయంలో ఉన్నప్పటికైనా కూడా నీ విలువ ఏదో తెలుసుకొని ప్రవక్తలు అపోస్తులు ఏ విధముగా ఆరాధించరో ఆ విధముగా ఆరాధించే కృప అందరికీ దయచేస్తున్నావని కూడా మేము ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, ప్రతి రోగ శాపములను కూడా దూరపరిచి అవి మా మాకున్నిటి మీరే భరించారు ప్రభువా, అందుకు నీకు స్తోత్రాలు. మా సమస్తములో నీవే మాకు బలవంతుడవు, మాకు ఆస్తిపరుడవు, దీర్ఘశాంతుడవు నైనా ఆయుషి ఆయురి ఆరోగ్యము నువ్వై ఉన్నావు, అందుకు నీకు స్తోత్రాలు. ప్రతి దిన దినము మా జీవితాలను ఉజ్జీవపరుస్తూ మాకు కావాల్సిన సర్వ సమృద్ధి చేత మమ్మలను ఉత్సాహపరుస్తూ సూర్యుని వలె, చంద్రుని వలె, నక్షత్రాల వలె ప్రకాశింపచేస్తూ ప్రకాశనీయుడమైన నీవు మాకెల్లప్పుడూ తోడై ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ సర్వవిధముల ఘనత మహిమ ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడు పునరుత్థానిస్తూ మన పరమ ప్రేమకు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సహాయము ఆయన విశ్వాసముంచి ఆయన నామమునకు మహిమ చెల్లిస్తున్న ప్రతి బిడ్డకు, ప్రతి కుమారునికి, దైవ సేవకులకు ఇది మొదలుకొని ఆయన రాకడ పర్యంతరం వరకు ఆయన కృపా సత్యములు, నీతి సమాధానములు నిత్యము మనలను కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నామమున వందనాలు. Praise the Lord.